Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. అమ్మవారిని నిన్న శ్రీ పంచమి కదా, చక్కగా చీర అది మార్చాం కదా. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ చీర మార్చేసుకుందాం. మా పెద్ద అత్తయ్య గారు కూచిపూడి నుంచి గ్రీన్ కలర్ చీర అయితే పంపించారని చెప్పాను కదా మీకు. ఆ చీర కట్టేద్దాం ఈరోజు చక్కగా. అమ్మవారి ఫేస్ ఎలా ఉందో చీర కూడా ఆ కలర్లో ఉంటుందన్నమాట. కట్టాక చూడండి ఎంత గ్లో వచ్చిందో అమ్మవారు, నిజంగా అండి.
ఇలాంటి అదృష్టం కొంతమందికే దక్కుతుందన్నమాట.
మా అత్తయ్య గారు వాళ్ళు కూడా వచ్చారనమాట
అమ్మవారు నిజంగా వచ్చి కూర్చుంటే అలంకరించినట్లుగానే నేను ఫీల్ అవుతున్నానండి.
ఈరోజు. మా అత్తయ్య గారు మామయ్య గారు టిఫిన్ అది చేసేసిన తర్వాత అమ్మవారికి చీర అయితే మారుస్తున్నాం పొద్దున్నేకి. నెక్స్ట్ డే పూజకి ముందు రోజే ఏర్పాట్లు అనమాట. ఎందుకంటే తెల్లారుజామునే ఈయనకి పూజ అయితే అయిపోతుంది. లేచిన తర్వాత తెల్లవారుజామున ఇలాగ చీర మారుద్దాము, అమ్మవారిని రెడీ చేద్దామంటే గంట గంటన్నర అయితే మ్యాక్సిమం పడుతుందండి. అందుకని చెప్పి పూజ అయితే ఆగిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి రాత్రిపూటే నేను అమ్మవారి చీర అది మార్చేసి డెకరేట్ చేసేసి అమ్మవారిని రెడీ చేసేసి అయితే కూర్చోబెట్టేస్తాను అనమాట. పొద్దున్నే చక్కగా పూజ చేసేసుకోవచ్చు అని చెప్పి. చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఫేస్ గ్రీన్ కలర్లో ఉంది, చీర కూడా గ్రీన్ కలర్లో ఉందన్నమాట, లైట్ గ్రీను.
ఆరవ రోజు అమ్మవారికి పూజ అండి.
అమ్మవారికి మన దిష్టే తగిలేటట్టుంది.
ప్రణయన యతస్థానవర్తే అవాహిత భవ స్నపిత భవ స్ఫుటనో భవ వరద భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద అస్మిన్ బింబే శ్రీ శ్యామలా దేవతా ఆహ్వాయామి స్థాపయామి పూజయామి.
ఇదిగోండి ఈయన ఆవాహన పలికేసి పూజ అయితే మొదలెట్టేశారు. పూజ జరుగుతూ ఉంది.
ధ్యానం
ఇప్పుడు చిలక చూడండి అమ్మవారి భుజం మీద కూర్చున్నట్లుగా వచ్చిందనమాట. నిజంగా ఎంత బాగుందో చూడండి.
ధ్యాయే ధ్యాయే ధ్యాయేయం రత్న
మొన్నటి వరకు ఏంటంటే వెనకాల ఊరికే నుంచున్నట్లుగా మాత్రమే అక్కడ సెట్ చేయడం జరిగింది.
ఓం శ్రీ శ్యామలాయ నమః.
ఇవాళ చూడండి కరెక్ట్గా భుజం మీద కూర్చున్నట్లుగా ఉంది చిలక. అమ్మవారికి బొట్టు కుంకుమ గంధము ఇచ్చేసి దండం పెట్టేసేసుకొని ఇంకా వంటలోకి అయితే వచ్చేస్తాను నేను.
ఓం శ్రీ శారదాదేవే పుష్పం సమర్పయామి.
ఎప్పటి నుంచో కోరిక అనమాట అండి. పూజ్యులు పెద్దలు చెప్తుంటే విన్నాను, నాలుగు నవరాత్రులు చేయడం వలన అమ్మవారి గొడుగు కింద వెళ్తామని అయితే చెప్తూ ఉంటారు కదా. అంటే ఆవిడ ఆధీనంలోకి అయితే వెళ్ళిపోతాం అన్నమాట మనం చక్కగా శ్రద్ధగా పూజ చేయడం వలన. అందుకని చెప్పి పెద్ద పెద్ద ఎత్తున కాదు, నాకు తోచినట్లుగా మేము ఆవాహన పలుక్కొని చక్కగా మామూలుగా పూజ అనేది మంత్రజపాలతో కాకుండా మామూలు పూజ అనేది చేసుకుంటూ ఉంటాం అన్నమాట మేము ఈ తొమ్మిది రోజులు కూడా.
ఈశ్వరయం సర్వభూతానాం స్వ రమాయే నమః. ఓం భవాన్యే నమః. ఓం భయపీడితాయే నమః. ఓం భూరిష్టాయే నమః. ఓం భవరాజితాయే నమః. ఓం భూరిసంపత్కర్యే నమః. ఓం జనాదేశమాత్రే నమః. ఓం యథార్వాయే నమః.
వీలైనంతలో మాకు కుదిరినంతలో చేసుకోవడమే పూజని.
ఓం గ్రహే నమః. ఓం మహాకారణాయే నమః. ఓం కారణాయే నమః.
ఇదిగోండి పిల్లగాడైతే లేస్తాడు, రెడీ అయిపోవాలి స్కూల్కి.
ఓం కర్మశీలాయే నమః. ఓం కపాలిన్యే నమః. ఓం ప్రసిద్ధాయే నమః.
రేపు రథసప్తమి కదండి. రథసప్తమికి కూడా కొన్ని ఏర్పాట్లు అనేది చేసుకోవాలి నేను.
ఓం సిద్ధాత్మికాయే నమః.
కుంపటి మీదే ఈసారి పొంగిద్దామని అయితే అనుకుంటున్నాను నేను.
ఓం కుంభోద్భసితాయే నమః. ఓం భానుభాస్కరాయ నమః.
ఎందుకనంటే ఆ సందులో అంతా కుదరట్లేదు.
ఓం శరత్కుండలాయ నమః. ఓం కామినీకాంతయుక్తాయ నమః.
కుంపటి కొనుక్కున్నాను కదా ఎలాగో, ఆ కుంపటి కడిగేసేసి చక్కగా పిడకలేసేసి వంటింట్లోనే పొంగిద్దాం ఈసారి.
ఓం కపలాచలాయ నమః. ఓం కోరకోరార్జునే నమః. ఓం కరపప్రియాయ నమః. ఓం కోటయే నమః. జయ నమః. ఓం జగన్మాతరూపాయ నమః.
చాక ఒక్కొక్కసారి తెగపోతే నేను అలాగా నాపరాయి అనమాట అండి.
ఓం జగచక్షుదాయనే నమః.
మాది వంటింట్లో ఉన్న టైలు, దాన్ని రుద్దుతూ ఉంటాను.
ఓం శ్రీ శ్యామలాదేవ్యే నమః. సత్యమాచార్యామి. ఓం శ్రీ శ్యామలాదేవ్యే నమః.
అప్పుడు షార్ప్ అవుతుంది.
శ్యామలం బీజయామి.
పూజ సగం వరకు వచ్చేసేసింది చక్కగా.
ఓం శ్రీ శ్యామలాదేవ్యే నమః. శ్యామలం బీజ అమరేజయామి
ఇదిగోండి ఛత్రము చామరం దగ్గరకైతే వస్తారు ఈయన.
ఆరోహయామి. ఓం శ్రీ శ్యామలాదేవి నమః. ధ్వజారోహయామి.
ఈరోజు మాది బెండకాయ పులుసు వంకాయ కూర అనమాట.
తథా గురునామదతి లోపభోపాత్రభోగ్యం చ చిత్రం దేవి లోకం. ఓం శ్రీ శ్యామలాదేవి నమః.
అమ్మవారికి రోజు కూడా మహానైవేద్యం అయితే పెట్టేస్తున్నానండి నేను.
సమస్త రాజోపచార దేవోపచారం సమర్పయామి.
ఇంకా పొద్దున పూటే ఎలాగో వంట అనేది ఏడింటిలోపు పిల్లల బాక్సుల కోసం అవుతుంది కాబట్టి మేము కూడా ఒకే వంట పెద్ద వంట చేసేస్తుంటాను.
అపరాధమయామి
ఎలాగో మా అత్తయ్య గారు వచ్చారు కదా, ఇంకా ఆవిడికి బొట్టు కుంకుమ ఇవ్వాలన్నమాట.
సర్వేశ్వరి ఆవాహనోజనామి ధ్యానం బీజావితం క్షమస్వ పరమేశ్వరి మంత్రహీన క్రియాహీన భక్తిహీన మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణ అనయా మయా శ్రీ నృత్య విధాన పూర్వాలంకరణ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరోతి సర్వజ్ఞ శ్రీ శ్యామలాదేవి సుప్రియ సుప్రసన్న వరదా భవతు.
చక్కగా అమ్మవారి దగ్గర ఐదు జాకెట్ ముక్కలు అయితే ముందు రోజే పెట్టేసి ఉంచాను కదా, ఎవరొస్తే వాళ్ళకి వాళ్ళకి పెడదామని చెప్పి. ప్రత్యేకంగా అంటూ ఎవరిని పిలవలేదండి నేను. నిజం చెప్పాలంటే శ్యామలా నవరాత్రులు, వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రులు ఏంటంటే గుప్త నవరాత్రులు అంటారు కదండి. ఏంటంటే మనం గుప్తంగానే చేసుకోవాలన్నమాట, ఆర్భాటం లేకుండా. మరి ఆర్భాటం లేకుండా ఎందుకండి ఈ వీడియోస్ పెట్టడం అని అయితే మీకు అనుమానం రావచ్చు. మా ఇంట్లో అమ్మవారిని మీరు కూడా చూస్తారు అన్న ఉద్దేశంతోనేనండి పెట్టడం అనమాట. ఇంకొక విషయం అండి, మనం ధర్మంగా ఉన్నప్పుడు, మనం మంచిగా ఉన్నప్పుడు పది మందికి చెప్పడం వలన మనకి చాలా ఉపయోగం అన్నమాట, పుణ్యం అనేది వస్తుంది. అమ్మవారంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ఆరో రోజు పాట అండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది.
సాయంకాల
సాయంకాల సమయములో ఆరాధనలో వచ్చును తల్లి మహల మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనము ధనమును ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యము ఇచ్చును ధాన్యలక్ష్మి, వరములు ఇచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
చాలు.
కింద పెట్టు.
నువ్వు ఆ చెయ్యి పట్టుకుంటే అమ్మ చెయ్యి లాగుతుంది.
ఆ, గట్టిగా పట్టుకుని వదలతా. ఆడపడుతుంది, నాకేం నొప్పి వస్తుంది ఇక్కడ.
అమ్మాయి ఎంతసేపు మా కింద పెట్టు. నాన్నగారు వీడియో తిని బామ్మగారు కూడా ఆడుతారు.
రోజు అంతేనండి, చక్కగా మొత్తం పూస అయిన తర్వాత ఇలా ముద్ద కర్పూరంతో హారతి అయితే ఇస్తామన్నమాట. అంటే దిష్టి తీసేస్తాం. అమ్మకి ఎంత దిష్టి ఉంటుందో నిజంగా అన్నమాట. మనందరి దిష్టి అమ్మకే తగులుతోంది నిజంగా. అంత అందంగా ఉంటున్నారు చూడండి, ఎంత బాగున్నారో. మాణిక్య వీణా ముపలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగిం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఇంకా తాంబూలం అయితే ఇచ్చేద్దామండి. ఒక జాకెట్ ముక్క, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ, నేను తిలకము, కాటుక ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట ముత్తైదులకి ఇద్దామని చెప్పేసి. చక్కగా ఈ విధంగా అంటే ప్రత్యేకంగా పిలవకపోయినా మన ఇంటికి ఎవరు వస్తారో వాళ్ళకి ఇద్దామని చెప్పి అయితే నిర్ణయించుకున్నాను అనమాట అండి. ఈ విధంగా అయితే నడుస్తుందన్నమాట మా ఇంట్లో పూజ. రేపు రథసప్తమి కదండి, ఆ ఏర్పాట్లు అయితే చేసుకోవాలి ముందు రోజే. అవి కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. శారదా నవరాత్రులు ఇంకొక నాలుగు రోజులు ఉన్నాయండి. చక్కగా సవ్యంగా జరిగితే చాలన్నమాట. అమ్మ అనుగ్రహం మన పైన ఉన్నట్లే. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా నేనైతే రెడీ అవ్వాలి. ఇవాళ చెప్పాను కదా వంకాయ కూర, బెండకాయ పులుసు అనమాట. అవి నేను వీడియో తీయలేదనుకుంటా, మర్చిపోయాను నేను. ఇంకా రేపటి వ్లాగ్లో అయితే కలుద్దామండి. Thank you.